కృష్ణమూర్తి గారు, ఏం జరిగింది? మా నాన్న ఏమయ్యారు?
స్వామితో గొడవ తర్వాత అయ్యగారి దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు.
పరశురాం నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు. ఇద్దరదవలు కలిసి నన్ను పట్టించారు. వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబోలో అడుగు పెట్టను, అడుగు పెట్టను.
ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు?
అయ్యగారు పారిపోయేంత వరకు ఆయనతో ఉన్నది నేనే బాబు.
ఏంట్రా వాగుతున్నావు? మా నాన్న పారిపోయారకబా? అన్నయ్య, వీళ్లకు మన మీద మర్యాద ఉంది, కానీ భయం పోయింది. ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం, ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి. అన్నా, మా నాన్న కేసులో అప్రూవర్గా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు?
ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు.
మా నాన్ననే పట్టిస్తావురా?
సార్, ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారు. అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్.
మన అప్రూవర్ రవిని, పటాస్ రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు. మన డిపార్ట్మెంట్లో పై అధికారులంతా వాళ్ళ కింద పనిచేస్తున్నారు సార్.
ఏవండి, మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి. మన విజయవాడకి వెళ్ళిపోదాం.
ఏమంటున్నావు నువ్వు?
మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరూ బానిసలు కాకూడదు.
చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి.
వెళ్ళండి.
మా నాన్నని ఎవరైనా చూసారా అని కనుక్కోండి.
అయ్యగారు చివరిగా ఇక్కడికే వచ్చారటగా.
ఏం రావణ, దిగులుగా ఉన్నావు? ఆచూకీ దొరకలేదనా?
దొరుకుతుంది.
ఏడోకు తల్లి, నేను వచ్చేసాను కదా. ఓ తల్లి,
ఆయ్. ఎంత వయసు పాపకి?
ఓ సంవత్సరం అయ్యా.
సరిగ్గా ఎంత?
పదకొండు నెలల పది రోజులయ్యా.
అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యా. నువ్వు ఇల్లు దాటి బయటికి వెళ్ళుండవు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి.
నాకేమీ తెలీదయ్యా. అయ్యా అయ్యా, నా బిడ్డని ఇచ్చేయండి అయ్యా. నేను నిజం చెప్పేస్తాను, చెప్పేస్తానయ్యా. అయ్యా.
అన్నయ్య, మన నాన్న పారిపోలేదు, చచ్చిపోయాడు. కొట్టండి పోస్టర్లు, పెట్టండి విగ్రహం. పరమేష్ భిక్షు త్యాగి వీరమరణం.
మిస్టర్ పరశురామ స్వామి, మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను.
Yes sir. Thank you sir. Hello జాగింగ్లో ఉన్నాను సుందరం.
Ram, ఎక్కడున్నావు? మినిస్టర్కి వేళ పీఎంతో మీటింగ్ అట, ప్రోగ్రామ్ చేంజ్ అయింది, త్వరగా బయలుదేరట, వెంటనే రా.
రే నేను బయలుదేరుతాను రా.
రాజకీయ నాయకుల దగ్గర పనిచేస్తే సగమే పరిగెత్తగలవు.
Yeah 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 yeah
అయ్యో టైం అయిందే. ఏ రామ్, బయలుదేరారు, త్వరగా రా.
Ten minutes.
నమస్తే
నమస్తే.
Good morning sir.
Shanti, Diya London నుంచి వస్తుంది కదా, ఎయిర్పోర్ట్ కార్ పంపించావా?
ఉదయాన్నే శక్తిని పంపించానండి.
Morning sir.
Ram, ఇవాళ పన్నెండింటి వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది.
Yes sir.
Evening చండీగఢ్లో అగ్రికల్చర్ మీటింగ్కి వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి. Give me a plan according to this.
Okay sir.
వెళ్ళొస్తాను శాంతి.
సార్, పీఎం మీటింగ్ పూర్తయ్యాక డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తే రెండు గంటలకు ఇండిగో ఫ్లైట్ ఉంది. అది క్యాచ్ చేస్తే కరెక్ట్గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు. బట్ చండీగఢ్లో మీటింగ్ పూర్తయ్యాక నైట్ ఫ్లైట్ లేదు సార్. అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు, ఎందుకంటే రెండు చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ కడుతున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తే ఉదయం సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఫ్లైట్ ఉంది, అది పట్టుకుంటే పది గంటలకి పార్లమెంట్కి వెళ్ళిపోవచ్చు sir.
Okay,
Okay sir, I'll take care of it.
Sundaram, మన శక్తి ఎయిర్పోర్ట్ కి కరెక్ట్ గానే వెళ్ళుంటాడుగా?
Madam, సాధారణ శక్తిలా వెళ్ళుంటే పర్వాలేదు మేడం. సార్ కార్లో సైరన్ పెట్టుకుని శక్తిమాన్లా వెళ్ళాడు. ఏం జరగబోతోందో.
క్యా?
కిస్ దేనా.
పట్ట పగలు నడి రోడ్డు మీద కారులో ఒక అమ్మాయిని
పట్ట
నిన్ను నీలాంటి వాడిని నీలాంటి వాడిని ఊరికే ఊరికే వదలకూడదురా. ఏరా, ఢిల్లీ సిటీలో రన్నింగ్ బస్సులో రేప్ చేశారు, ట్రైన్లో రేప్ చేశారు, ఎగిరే ఫ్లైట్ లో రేప్ చేశారు, ఇప్పుడు ఆగి ఉన్న కార్లో కూడా రేప్ చేయడం మొదలెట్టారు. ఏరా, ఇక్కడ అందరికీ కాలుతున్న ఎండలో అండర్వేర్ కూడా చెమట పడుతుంటే మీ ఢిల్లీ వాళ్ళకి రేప్ చేసే మూట ఎలా వస్తుందిరా?
अरे पागल, ये मेरी पत्नी है।
ఏంట్రా పత్నియా? ఏరా, ఒక పత్ని అని తెలిసిన తర్వాత కూడా ఇన్నిసార్లు ముద్దులేవడానికి ట్రై చేస్తున్నావా?
భయ్యా, वो మేరా పతి హై.
వీడు రమాపతి అయితే ఏంటి, అంబికాపతి అయితే ఏంటి, చివరికి జగపతి బాబు అయినా సరే వీడు వదిలిపెట్టినా.
ఏమయ్యా ఆగవయ్యా, ఎందుకయ్యా అతన్ని పట్టుకుని అంతలా కొడుతున్నావు?
సార్, ఈ బొండంగాడు ఈ అమ్మాయిని కారులో రేప్ చేయాలని చూశాడు సార్.
క్యా ఓరే ఇన్పే
हम दोनों पति पत्नी है साहब।
చూసారా సార్, పత్నినే రేప్ చేసే వెధవ సార్.
రే ఫూల్, హిందీలో పత్ని అంటే భార్య అని అర్థం రా.
భార్య?
అవునరా, హిందీ తెలియంది ఎదవా. ఇదేంట్రా సైరన్?
నేను మంత్రి గారు బామర్దిని.
ఇప్పుడు మంత్రికే సైరన్ లేదురా, బామ్మర్దికి ఎందుకురా సైరన్?
మరి నీకు మాత్రం ఎందుకు సైరన్?
నేను పోలీసులు రా గాడిద.
నేను ఎయిర్పోర్ట్కి అర్జెంట్గా వెళ్తున్నాను అందుకే.
నువ్వు అర్జెంటుగా వెళ్ళాలి కదా, ఈ సైరన్ తప్పు, నేను నిన్ను ఫాలో అవుతాను. పోరా వెధవా.
శక్తి మాల్లా వచ్చాను, ఇప్పుడు సైరన్ మాల్లా పంపిస్తున్నాడే.
రామ్.
మ్యామ్.
అమ్మాయి ఇవాళ లండన్ నుంచి వస్తోంది. రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన శక్తి ఏమయ్యాడో తెలియడం లేదు. నువ్వు కొంచెం ఎయిర్పోర్ట్కి వెళ్ళొస్తావా?
Sure ma'am.
నువ్వు తన్ని చూడలేదు కదా, తన నంబర్ నోట్ చేసుకో.